కేంద్రం తాజాగా జాతీయ సినిమా అవార్డులను ప్రకటించింది. ఈ క్రమంలోనే మన Telugu నుంచి కార్తికేయ 2కి ఉత్తమ చిత్రంగా అవార్డు లభించింది. కేజీయఫ్ 2కి కన్నడ నుంచి ఉత్తమ చిత్రంగా అవార్డు వచ్చింది. ఇక ఉత్తమ నటుడిగా కాంతారా సినిమాకి గాను రిషబ్ శెట్టికి ఉత్తమ నటుడిగా అవార్డు లభించింది. నిత్యా మీనన్కు ఉత్తమ నటిగా అవార్డు దక్కింది. ఈ జాతీయ అవార్డుల మీద తాజాగా ఎన్టీఆర్ రియాక్ట్ అయ్యారు. కార్తికేయ 2, కేజీయఫ్ 2, కాంతారా టీంకు కంగ్రాట్స్ తెలిపారు. ఈ మేరకు ఎన్టీఆర్ వేసిన ట్వీట్ Viral అవుతోంది. చందు మొండేటి, నిఖిల్కు కంగ్రాట్స్. ఉత్తమ Telugu చిత్రంగా ఎంపికైన కార్తికేయ 2 టీంకు కంగ్రాట్స్. జాతీయ అవార్డు గ్రహీతలందరికీ all the best. Prashanth Neel, Yash, KGF టీంకి కంగ్రాట్స్. కాంతారాకు ఉత్తమ నటుడు రావడం ఎంతో ఆనందంగా ఉంది. రిషబ్ శెట్టి దానికి అర్హుడే. ఆయన నటనను గుర్తు చేసుకుంటేనే ఇప్పటికీ గూస్ బంప్స్ వస్తుంటాయి. బెస్ట్ పాపులర్ Film అవార్డు సాధించిన కాంతారా టీంకి కంగ్రాట్స్ అని ట్వీట్ వేశాడు. ఈసారి జాతీయ స్థాయిలో Telugu సినిమాలేవి మ్యాజిక్ చేయలేకపోయాయి. గతేడాది అయితే బన్నీ ఉత్తమ జాతీయ నటుడిగా అవార్డు కొల్లగొట్టాడు. దీంతో Tollywood లో బన్నీ సరికొత్త చరిత్ర క్రియేట్ చేసినట్టుగా అయింది. ఇంతవరకు బన్నీ తప్ప మరే ఇతర Telugu నటులకు, హీరోలకి ఉత్తమ నటుడు అవార్డు రాలేదు. అలా బన్నీ Tollywood లో బ్రాండ్గా మారిపోయారు. ఈసారి జాతీయ అవార్డుల్లో బలగం, సీతారాం వంటి చిత్రాలు తమ సత్తాను చాటుతున్నాయని అంతా అనుకుంటున్నారు. కానీ వీటికి అక్కడ ఎటువంటి గుర్తింపు దక్కలేదు. Telugu నుంచి కార్తికేయ 2కి ఉత్తమ చిత్రం అవార్డు మాత్రం లభించింది. ఈ సినిమా దేశవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకున్న విషయం తెలిసిందే. నిఖిల్ ఈ దెబ్బతో పాన్ ఇండియా వైడ్గా మార్కెట్ను సంపాదించుకున్నాడు.